Hello friends, welcome to my channel house wife home world. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మళ్ళీ చాలా రోజులకి వీడియో అయితే పెడుతున్నా. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము గండ్లె పోచమ్మ దగ్గరికి వెళ్ళిన మా ఫ్యామిలీ అందరం కలిసి. ఇక్కడ అమ్మవారికి బోనాలు అయితే ప్రిపేర్ చేస్తున్నారు. బోనాలు ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినవి. మంచిగా కడిగి అమ్మాసి ఉంటుంది కదా బోనాలకి, దాన్ని అయితే మొత్తం మంచిగా కడిగి నీట్గా అమ్మవారికి పూతగంధం అంటే చాలా ఇష్టం కదా, ఆ పూతగంధం అయితే వేసి బొట్లు అయితే పెడుతుర్రు మా వాళ్ళు. ఇక్కడ అదే బోనాలని అలంకరిస్తుర్రు అన్నమాట. అక్కడ మా అమ్మ నేను వెనకాల బోనాల పైన చిన్న బోనం పైన ప్లేట్లో అయితే వత్తు ఉంటుంది కదా, అదే పువ్వు వత్తి అండోయ్, అది చేస్తున్నాం అమ్మ నేను. సరదాగా నవ్వుతూ మంచిగా బోనాలను అయితే అలంకరణ అయితే చేసేసినాం.
దీపం కోసమని.
ఇక్కడ మా అన్న, బావ, మా హస్బెండ్ కలిసి బగారా రైస్ ప్రిపేర్ చేస్తుర్రు. ఫస్ట్ టైం వాళ్ళందరూ కలిసి వండడం, బట్ చాలా బాగా వచ్చింది బగారా రైస్ అయితే. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. మీరు నమ్ముతారో నమ్మరో, ఫోన్లో చూడడానికి అంటే క్లియర్గా కనిపిస్తలే, బట్ మంచిగా ఉంది బగారా రైస్ అయితే. తలా ఒక చేస్తేనే కదా వచ్చిన వాళ్ళందరం కలిసి వండుకుంటేనే కదా తొందర వంటలు అయిపోతాయి, తొందరగా కలిసి కూర్చొని తినొచ్చు. అట్లా అందరైతే మా తలా ఒక చేతేసి తొందరగా అయితే కంప్లీట్ చేసేసిర్రు. ఇక్కడ అమ్మవారికి వేప కొమ్మలతో అలంకరిస్తేనే కదా మనకి బోనాల పైన అమ్మవారు దిగొచ్చి కూర్చున్నట్టు కనిపిస్తుంది. వేప కొమ్మలే మెయిన్ కదా, మంచిగా కనిపిస్తుంది బోనం అయితే. అదే ప్రిపేర్ చేస్తారు మా వాళ్ళు. వేప కొమ్మలతో బోనాలను అయితే అలంకరించేసిర్రు. అమ్మవారి దగ్గరికి తీసుకువెళ్ళే అదే పొట్టేలు ఉంటుంది కదా, దానికి కూడా వేపదండ అల్లాలి కదా మెడలో కట్టడానికి. ఇక్కడ మేము అదే పని చేస్తున్నాం, అందరం కలిసి వేపదండ అల్లుతున్నాం ఆ పొట్టేలు మెడలో కట్టడానికి అయితే. మొత్తానికైతే అల్లేసినాం, అయిపోయింది. ఇక అమ్మవారికి చారు పెరుగు ఉంటుంది కదా, బోనాల పైన చిన్న బోనం ఉంటుంది కదా, ఆ బోనంలో అయితే మా వాళ్ళు చారు విసుకుతుర్రు, ఇంకా పెరుగు రెండిట్లో అయితే పెట్టేసిర్రు. మొత్తానికి బోనాల ఫైనల్ లుక్ అయితే మాది ఇట్లుందండి. చూడండి ఎట్లుంది, నచ్చిందా మీకు? చాలా అంటే చాలా బాగుంది. అమ్మవారు దిగి వచ్చి కూర్చున్నట్టు కనిపిస్తుంది కదా ఆ వేప కొమ్మలతో. మెయిన్ ఆ పూతగంధం వేప కొమ్మలేనండోయ్ ఈ బోనాలకి. ఇంకా దీపం ముట్టించిన తర్వాత ఇంకా చక్కగా కనిపిస్తుంది. ఇక్కడ మా అక్క అమ్మవారికి బియ్యం కలుపుతుంది. మా అమ్మ మొక్కుకుంది, ఓడి బియ్యం పోస్తా నీకు అని చెప్పి అమ్మవారికి. అక్క అదే ప్రిపేర్ చేస్తుంది.
ఓడి బియ్యంలో ఖచ్చితంగా
ఐదుగురు అయితే చేయి వేయాలని చెప్తారు కదా, ఐదుగురం అయితే కలిపేసినాం ఓడి బియ్యం. అమ్మవారికి ఇక్కడ జాకెట్ కనుములు, ఇంకా చీర, గాజులు, చిలుకలు, పోచమ్మ తల్లికి అవే కడతారు కదా, అవన్నిటిని అయితే ప్రిపేర్ చేసినాం. ఇక్కడ మనం బోనాలు పెట్టడానికి కింద అలికి ముగ్గులేసి గోడకు కూడా అట్లా రెండు ఆమె గుర్తుల్లాగా ఇట్లా బొట్లు అయితే పెడతారు కదా, అట్లా పెట్టేసినాం. బొట్లతోనైతే ఇక్కడ కింద వాళ్ళకి మంచిగా అదే అలకడం అలికి మంచిగా ముగ్గులు పెట్టేసి బోనాలను ఆ ప్లేస్లో అయితే పెట్టేసినాం.
ప్రశాంతంగా
మంచిగా పండగ అయితే కంప్లీట్ చేసుకున్నాం. ఇక్కడ మొత్తం అలికి ముగ్గులు పెట్టిన తర్వాత మా అమ్మ దీపాలు అయితే బోనాల పైన దీపాలు ముట్టించి ఆ ప్లేస్లో పెడితే ఆ ప్లేస్ని తర్వాత చూస్తే బోనాలు పెట్టిన ప్లేస్ని చాలా అంటే చాలా అందంగా చాలా బాగుంది. మీకు నచ్చిందా? నచ్చితే అయితే ఒక లైక్ చేయండి, అదేవిధంగా షేర్ కూడా చేయండి, మర్చిపోకండి. చెప్పినా కదా ఇందాక అమ్మవారికి గాజులు, ఇంకా చీర, జాకెట్ కనుమలు, కుడుక, పోక, ఖర్జూర పళ్ళు అన్నీ పెట్టి ఆ ఓడి బియ్యంలో పెట్టేసి అమ్మవారి దగ్గరికి అయితే తీసుకెళ్తారు కదా. మా అమ్మ అట్లనే మొక్కుకుంది. మాకు తెలిసినంత మట్టుకైతే మేము ఓడి బియ్యం తీసుకెళ్ళినాం. అంటే మీ సైడ్ ఎట్లా చేసుకుంటారో మాకు తెలియదు కదా, మా సైడ్ అయితే మేము ఇట్లనే చేసుకుంటాం. చెప్పినా కదా పొట్టేలు అని చెప్పి ఇదేనండోయ్, ఎంత ముద్దుగా ఉందంటే చాలా అంటే చాలా బాగుంది. దాని కాళ్ళతోనే దానికి అందం వచ్చింది, అంత బాగుంది పొట్టేలు అయితే. దానికి మంచిగా కాళ్ళు కడిగేసి పసుపు కుంకుమ బొట్లతో మంచిగా అలంకరించేసినాం. అమ్మవారికి ఇప్పుడు అంటే అమ్మవారి దగ్గరికి తీసుకెళ్ళాలి కదా, అందుకోసమని మంచిగా అలంకరించేసి వేప కొమ్మ మెడలో కట్టేసి తీసుకెళ్ళినాం అమ్మవారి దగ్గరికి. దాన్ని అయితే బోనాలు ఎత్తుకురు మా వాళ్ళు.
పైనుండి
సూర్యుడు బగబగా మండుతుండు, కింద భూమాత అడుగు వేయనీయకుండా అట్లా మండిపోతుంది. మొత్తానికైతే మేము గదిలినాం ఆ ఎండలో. కాళ్ళు ఎట్లా కాలుతున్నాయంటే అంత విపరీతంగా కాలుతున్నాయి. ఆ బోనాలు ఎత్తుకొని జస్ట్ కొంచెం నడిచినాం అంతే. ఆ తర్వాత వీడియో ఆఫ్ చేసి ఆ గుడి దాకా పరుగు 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 పెట్టుకొని ఉరికినాం. అక్కడ దాకా ఉరికేసి అక్కడ మళ్ళీ ఆగినాం, కొంచెం నీడుందని చెప్పి. పిల్లలందరూ చిన్నపిల్లలే కదా, వాళ్ళందరూ కాళ్ళు కాలుతున్నాయంటే అందరినీ సంకలో వేసుకొని ఉరికినాం అన్నట్టు. గుడి దాకా వెళ్ళిన తర్వాత గుడి వచ్చిందండోయ్. ఇక్కడ ఇక మెల్లగా నడుచుకుంటూ వీడియో కోసమనే నడుచుకుంటూ వెళ్ళినాం అంతే. బోనాలు ఎత్తుకున్న ఇద్దరు మనుషులు తప్ప మిగతా వాళ్ళందరం ఊరికొచ్చినాం అక్కడ నుండి ఇక్కడి వరకు. కొంచెం దూరమే ఉంటుంది, మరీ కొద్దిగా దూరంలోనే ఆపుకున్నాము అక్కడ నీడుందని చెప్పి.
గుడి దగ్గరకు వచ్చిన
తర్వాత గుడి మెట్లకు బొట్లు పెట్టుకొని గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసుకోవాలి కదా, 5 ప్రదక్షిణలు అయితే చేసుకున్నాం. ఇక్కడ గుడి ముందు ఎంత మంచిగా ఉందంటే విశాలంగా. గుడి చూస్తే చిన్నగానే ఉంది, బట్ గుడి ముందు చాలా ప్లేస్ ఉంది. ఇంకా పెద్ద వేప చెట్టు, ఆ వేప చెట్టుకి ఎన్ని ముడుపులు ఉన్నాయో చూడండి మీరు, మీకు వీడియోలో చూపిస్తా. ఇక్కడ నేను అమ్మవారికి బొట్లు పెట్టేసి మంచిగా ఒక చీర కింద పరిచి ఓడి బియ్యం అయితే పోస్తున్నా. మీరు ఎప్పుడైనా చేసిర్రా ఇట్లా? చేస్తే అయితే కామెంట్ చేయండి. ఓడి బియ్యం పోసేసినాం. ఐదుగురం పోయాలి కదా, ఆ ఓడి బియ్యం కూడా నేను, మా అమ్మ, మా అక్క, మా మరదలు, మా వదిన అందరం కలిసి ఓడి బియ్యం అయితే పోసినాం. ఇక్కడ తొంగి చూస్తున్న పెద్ద ఆయన ఎవరు అనుకుంటుర్రా? అక్కడ ఉండే పంతులు అన్నమాట. చాలా మంచోడు తాతయ్య. ఎందుకనేది కూడా నేను చెప్తా లాస్ట్కి. చెప్పిన కదా మా మరదలు తిను, ఇందాక వదిన పోసింది అయిపోయింది, అక్క కూడా పోసింది అయిపోయింది, మా మరదలి వంతు. ఇక అమ్మవారికి అయితే మోతు కాకులు అంటారు కదా, ఆకుల్లో నైవేద్యం పెట్టేసి పెట్టినాం.
ఇక్కడ పోతలింగం
ఉంది కొద్దిగా పైన కన్నా ఉంది. అదే పోతలింగం అంటే ఎవరు అనుకుంటుర్రా? పోచమ్మ తల్లి తమ్ముడు కాపలా ఉంటాడు కదా పోతలింగం, అతనికి కూడా కొబ్బరికాయ కొట్టి మంచిగా దీపాలు ముట్టించేసి కళ్ళు చాక పెట్టేసుకొని వచ్చిన.
మంచిగా మొక్కుకొని. ఈ అమ్మవారి దగ్గర ఒక ప్రత్యేకత ఉంది. ఏంటంటే చిన్న కొలను లాగా ఉంది. ఆ కొలనులో వాటర్ ఎప్పటికీ ఉంటాయట. అసలు ఎంత ఎండనన్నా కొట్టని కొన్ని వాటర్ అయితే ఉంటాయట. నేను చూపిస్తా వీడియోలో చూడండి. చెట్టు అని చెప్పిన కదా, అన్ని బుట్టలు అన్ని కట్టేసి ఉన్నాయి, ముడుపులు గిట్లా చిన్న చిన్న బుట్టలు. అదే నాకు తెలిసి పిల్లలు కావాలని మొక్కుకున్న వాళ్ళ బుట్టలు కట్టిర్రేమో. ఇక్కడ నేను చెప్పిన కదా చిన్న కొలను ఉందని చెప్పి, అదే కొలను వాటర్ ఉన్నాయి. అవి నెత్తిలో చల్లుకుంటే చాలా మంచిదట. ఇంకా వాటర్ ఒకప్పుడు మొత్తం పారుకుంటూ కింది దాకా వెళ్ళేవట. ఆ వాటర్ తాగితే కడుపు నిండిపోయి అంత తీయగుంటాయట వాటర్.
ఇక్కడ
మా కోడలు, మా పెద్ద కోడలు, మా ఇంటి పెద్ద కోడలు గంట కొడతా అత్త, గంట కొడతా అత్త అంటే పట్టుకొని కొట్టిపించేసిన, అయిపోయింది. పిల్లలందరినీ కొట్టిపించిన, బట్ కాకపోతే తనదొక్కదాందే వీడియోలో పెట్టేసిన. ఇక్కడ తాత అని చెప్పిన కదా ఇందాక, పెద్ద మనిషి ముడుపులు కట్టిరని చెప్పిన కదా, అక్కడ నుంచి గాజులు అడిగిన.
ఆ చెట్టు కిందకి
అంటే అమ్మవారి దగ్గర ఈ గాజులు వేసుకుంటే చాలా మంచిదండి. కొందరు అంటారు వేసుకోవద్దు లేదు అని చెప్పి, కానీ లేదు, వేసుకుంటే చాలా మంచిది. అమ్మవారి గాజులు మన చేతికి రావడం అంటే ఎంత మంచిది అది. అందుకోసం మనం అడగగానే తాత అందరు తీసుకుంటారు బిడ్డ, నీకు కూడా ఇస్తా అని చెప్పి ఇచ్చిండు గాజులు. అందుకే మంచిగా అనిపించింది నాకు ఆ తాతను చూస్తే. ఇక్కడ మనం ఓడిబియ్యం పోస్తాం కదా, ఆ ఓడిబియ్యం పోసిన వాటిలో నుండి 5 పిరికిలు తీసుకోవాలి. తీసుకొని వెళ్ళి మీ ఇంటి దగ్గర రేపు మీరు నైవేద్యం పెట్టుకోవాలి. మీ కూరాడికి పెట్టుకొని మీరు తింటే సరిపోతుంది. దేవుని చూపులు మాత్రమే, తినడం అయితే మనదే కదా. ఆ తాత కూడా అదే చెప్పిండు. ఇక రిటర్న్ వచ్చేసిన గుడి నుండి మళ్ళీ మేము ఉన్న ప్లేస్కి వచ్చి అక్కడ మళ్ళీ బోనాలను వేపాకు మొత్తం అక్కడే గుడి దగ్గరే వేసేసి వచ్చినాం. ఇక్కడ వచ్చి బోనాలు మళ్ళీ పెట్టి కొబ్బరికాయ కొట్టేసుకొని, అంటే తీర్థం తీసుకోవాలి కదా, మా అమ్మ ఫాస్టింగ్ అన్నట్టు తీర్థం అయితే తీసేసుకుంది. ఇక్కడ మా పిల్లలు చెప్పులు వేసుకొని ఇక్కడికి వచ్చిర్రు. ఇక అందరు బెదిరిస్తారు అక్కడ నుంచి వెళ్ళు అని చెప్పి. మా అమ్మ తీర్థం తీసేసుకుంది. తర్వాత మేము కూడా అందరం ఒక్కొక్కరం తీర్థం తాగేసినాం, అయిపోయింది.
ఇక ఇక్కడ బోనాలను
నుండి బెల్లన్నం ఇట్లా తీసినామో లేదో మా పిల్లలు ఒక్కొక్కరు వచ్చి కూర్చురంటే అందరు ఆకలి మంటతో ఉన్నారు. మార్నింగ్ తిన్నారు, మళ్ళీ ఆఫ్టర్నూన్ అయింది. బెల్లన్నం చూడగానే అబ్బా తీపి తినాలి అనిపించింది వాళ్ళకు కూడా. అందరు వచ్చి ఇక్కడ కూర్చున్నారు. ఇంకా మా పెద్ద బాబు అయితే బెల్లన్నం చూస్తే అక్కడ నుండి కదలడు, ఎట్టు బొమ్మన పోడు. మంచిగా కూర్చుండి ప్రశాంతంగా, వానికి ఏది లేకపోయినా సరే తీపి కనిపించిందా అక్కడ నుండి కదలడు, మంచిగా తింటాడు బెల్లన్నం. మేమందరం కలిసి మంచిగా పెరుగు పోసుకొని బెల్లన్నం తిన్నాం. పెరుగు పోసుకొని బెల్లన్నం తింటే చాలా చాలా బాగుంటుంది. చారు కూడా, ఆ దేవతకి చేసిన చారు కూడా పోసుకొని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసిరా, చేయకపోతే చేయండి, చాలా బాగుంటుంది. మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది.
ఇక్కడ పొట్టేలు
అయితే కోసేసిర్రు మా వాళ్ళు. అది వీడియో తీస్తే బాగుండదు కదా, అందుకోసం మనం వీడియో తీయలేదు. ఇక్కడ మా బావ కర్రీ ప్రిపేర్ చేస్తుండు. మా బావ, మా అమ్మయ్య, మా హస్బెండ్, అన్న అందరు కలిసి కర్రీ ప్రిపేర్ చేస్తుర్రు. తలా ఒక చేతేసిర్రు. కర్రీ కూడా చాలా అంటే చాలా బాగుంది. అన్నీ బాగానే ఉంటాయి, ఎందుకంటే వెళ్ళింది దేవుని దగ్గరికి కదా, ఆ దేవత మహిమ ఉంటే ఎక్కడికి వెళ్ళి వండుకున్నా అది బాగానే ఉంటుంది. మా బావ ఇక్కడ మటన్ ఎత్తుకొస్తుండు, అదే కట్ చేసిన మటన్ ఎత్తుకొని వస్తుండు.
కర్రీ కూడా ఆల్మోస్ట్.
ఇక ప్రిపేర్ అయిపోయింది. అందరం ఆకలి మంటతో ఉన్నాం, ఎందుకంటే మార్నింగ్ తినేసి వెళ్ళినాం. ఎప్పుడో తినేసరికి 3-4 అయ్యింది.
కర్రీ అయితే తొందరగానే అయిపోయింది, ఎందుకంటే పిల్ల అయితే లాతది కదా, అందుకోసమని తొందరగా అయితే అయిపోయింది. మంచిగా చక్కగా అందరం ప్రశాంతంగా కూర్చుండి మంచిగా ప్రశాంతంగా తినేసి వచ్చినాం. చూడండి లాస్ట్లో ఉంటుంది, నేను తినేది కూడా పెట్టిన. అందరూ పెడతారో పెట్టరో నాకు తెలియదు, బట్ నేనైతే పెట్టిన. మంచి అనిపించింది నాకైతే. ఈ దేవత దగ్గరికి ఎంతమంది వెళ్ళిర్రు, మీకు ఎట్లా అనిపించింది వీడియో మొత్తం చూస్తే? ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి, అసలుకే మర్చిపోకండి, ఓకేనా? ఛానల్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తుర్రు, కామెంట్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు. ఏమవుతుందబ్బా, ఒక లైక్ ఇవ్వచ్చు కదా, ప్లీజ్ లైక్ చేయండి, మర్చిపోకండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, విసుక్కోకండి. చెప్పినా కదా లాస్ట్కి అందరం బంతిలాగా కూర్చుని తిన్నామని చెప్పి. ఇక మా వాళ్ళైతే బీర్లు, మటను, చికెను మొత్తానికైతే ఎంజాయ్ చేసిర్రు.
ఓకే చలో బాయ్ అండి అందరికీ.